పెందలకడ వచ్చింది, స్పీడ్గా వచ్చింది, అందరికంటే ముందు వచ్చింది. హల్లెలూయా! అందరికంటే ముందు వచ్చింది. అందుకనే ఆమె పేరు మొట్టమొదట రాయిచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆమెకున్నటువంటి ఆసక్తిని బట్టి, ఆమెకి ఆయన మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి, విశ్వాసాన్ని బట్టి ముందు యోహాను ద్వారా మగ్దలేని మరియ పేరు రాయించాడు ఆయన. స్తోత్రం చెప్పండి. బహుశా ఒకవేళ ఆమెతో కొంతమంది వచ్చున్నా ముందు మాత్రం ఆమె పేరు రాయించాడంటే ముందు ఆమె లేచి ఉంటుంది, ముందు ఆమె లేచి ఉంటుంది, ముందు ఆమె సిద్ధపడి ఉంటుంది, ముందు ఆమె సిద్ధం చేసి ఉంటుంది, ఆ అమ్మలక్కలను కూడా పిలిచి ఉంటుంది, సమాధి దగ్గరికి తీసుకొని ఉంటుంది, తీసుకొని వచ్చి ఉంటుంది. ముందు పరిశుద్ధాత్మ దేవుడు ఆమె పేరు రాయించాడు. హల్లెలూయా. ఏమండి, ముందు మన పేరు ఉంటే ఎంత బాగుండు ఆ లిస్టులో. అంటే మన మనస్సు ఆ విధంగా దేవుణ్ణి ప్రేమించేదైతే, దేవుని కొరకు ఆసక్తి చూపించేదైతే దేవుడు కూడా సంతోషపడతాడు, దేవుడు కూడా ఆనందపడతాడు. ప్రతి విషయంలో, ఇదే విషయం అని కాదు కానీ ప్రతి విషయంలో దేవుని విషయంలో ముందుండే వారంగా, ఆసక్తి చూపించే వాళ్ళంగా, మందంగా ఉండకుండా. అందుకనే పౌలు ఒక మాట అంటాడు చూడండి, రోమాపత్రికలో అనుకుంటాను, ఒక మాట చూద్దాం. పన్నెండో అధ్యాయం పదకొండో వచనం చూడండి రోమాపత్రికలో. ఆసక్తి విషయమై, అవును అదేనమ్మా చదువు, పన్నెండు పదకొండు. ఆసక్తి విషయమై మాంద్యులుగాక, మందలు మందం మందంగా ఉండక. మాంద్యులు అంటే మందంగా, మందంగా ఉండటం అంటే ఏంది? వీళ్ళు ఎంత కదలరో, నీరసంగా ఉంటారు. సరే, లోకం విషయంలో ఎట్టుంటే ఏమిలేండి, దేవుడు పట్టించుకోడు. కానీ నీరసంగా ఉన్న లోకం విషయంలో కూడా, మన పని విషయంలో కూడా మనం చురుగ్గా పని చేసుకుంటే మంచి. సోమరులకి ఏమి దొరకదంట? ఆహారం దొరకదంట, బైబిల్ చెబుతుంది. పని చేసేవారికి ఆహారం దొరకదు, సోమరులుగా ఉండే వాళ్ళకి ఆహారం దొరకదు. మందం అంటే సోమరతనం. ఆసక్తి విషయంలో మీరు ఏ విధంగా ఉండకూడదంట? మాంద్యులు కాక, అంటే మందంగా ఉండక, అంటే సోమరులుగా ఉండక, వెళ్దాంలే, ఆ చూద్దాంలే మందిరానికి, ఆ వెళ్దాం టైం ఉందగా ఇంకా, ఇది మందం. స్పీడ్గా ఉండాలి. అరే ఈరోజు మందిరం స్పీడు, దేవుని సన్నిధి స్పీడు, దేవుని దగ్గరికి వెళ్ళాలి స్పీడ్, వేగం దేవుని విషయంలో, దేవుని పని విషయంలో. ఈ మగ్దలేని మరియ స్పీడు ఏ విషయంలో? దేవుని దగ్గరకు వచ్చే విషయంలో, దేవుణ్ణి చూసే విషయంలో వేగం అన్నమాట. అరే నేను నేను వెళ్ళాలి, ముందు నేను చూడాలి యేసయ్య సమాధి ఎలా ఉందో.
అది ఆమెకున్నటువంటి ఆ యేసయ్య మీద ఉన్న ఆసక్తి, యేసయ్యను చూడాలనే ఆసక్తి, యేసయ్య మీద ఉన్న ప్రేమ, ముందుగా ఉండాలనే ఆమె తపన, ఆమె మనస్సు. అందుకనే యేసయ్య ఎవరికి మొట్టమొదట కనపడ్డాడు తెలుసా? ఎవరికి కనపడ్డాడు? మగ్దలేని మరియకి మొట్టమొదట కనపడు, మొదట ఆమెకు కనబడెను. మార్కు సువార్త మొదట ఎవరికి కనపడ్డాడు? ఆడుంది ఆడుంటుంది చూడండి, మార్కు సువార్తలో ఉంటుంది మనకు ఆ మాట. పదహారవ అధ్యాయం తొమ్మిదో వచనం. ఆదివారమున తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొట్టమొదట కనపడెను.
తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను.
స్తోత్రం చెప్పండి. మొట్టమొదట కనపడెను మగ్దలేని మరియకు. ఏడు దెయ్యాలు పట్టుకొని ఉండే ఆమెకు ఒకప్పుడు ఆ బా ఒక దెయ్యం పట్టుకుంటేనే ఆ బాధ వర్ణనాతీతం. ఏడు దెయ్యాలు పట్టుకొని ఉంటే ఎంత బాధపడిందో పాపం తల్లి. ఏసయ్య దగ్గరికి వచ్చింది. ఏసయ్య వారి దగ్గరకు వచ్చి ఏసయ్య దగ్గర స్వస్థత పొందుకుంది. ఏసయ్య సేవ చేసే సమయంలో ఆ ఏడు దెయ్యాల నుంచి విడుదల పొందగానే ఆమె సంతోషం, ఆమె ఆనందం వర్ణనాతీతం, వర్ణించలేనిది. అంత ఆనందం సంతోషం పొందుకున్న ఆమె అక్కడి నుంచి ఏసయ్య మీద ప్రేమ పెంచుకుంది. ఏసయ్య మీద ఆసక్తి, ఏసయ్య అంటే ఆసక్తి, ఏసయ్య పరిచర్య చేయటం అంటే ఆసక్తి. ఎక్కడికి వెళ్తే అక్కడ ఏసయ్యతో పాటు వెళ్ళి పరిచర్య చేసిందంటే ఏమో కూడా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఆమె ఆ ఏసయ్య ద్వారా ఆ స్వస్థత పొందుకుంది కాబట్టి ఏసయ్య మీద అంత ఆసక్తి. ఏసయ్య పని అంటే మనం కూడా ఏసయ్య నుంచి ఏదో కార్యం చూడకుండా ఉన్నామంటే ఇప్పటిదాకా ఎన్ని మేలులు పొందుకుంటున్నాం, ఎన్ని ఉపకారాలు పొందుకుంటున్నాం. మరి ఏసయ్య పని విషయంలో ఏసయ్య అంటే స్పీడు, స్పీడ్ వేగం ఏది ఉండాలా లేదా? వేగం ఉండాలా లేదా? స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. మరి లోకం విషయంలో ఏదన్నా మనకి కలిసి వస్తుందంటే, ఏదన్నా పొందుకుంటున్నామంటే ఎంత స్పీడ్గా ఉంటాం, ఎంత వేగంగా ఉంటాం, అవునా కదా? ఉంటారా ఉండరా? లోకం విషయంలో స్త్రీలు కానీ పురుషులు కానీ గ్రూపులో డబ్బులు వస్తున్నాయి అంటే ఎంత వేగంగా ఉంటుంది మనకి. అమ్మాయి గ్రూపులో డబ్బులు వస్తున్నాయి అంటే ముందు ఆడంట, గ్రూపులో డబ్బులు వస్తున్నాయి అని చెప్పి. ఇంకా ఇట్లా లోకం విషయంలో మనం చాలా స్పీడు వస్తున్నాయి అంటే చాలు. ఏసై విషయంలో స్పీడ్ ఏది, ఆ వేగం ఏది? మగ్దలేని మరియకి లోకం విషయంలో కాదు కానీ ఏసయ్య విషయంలో వేగం, స్పీడ్గా ఉండాలి, పని చేయాలి, ఆయన పని ఆయన కొరకు వేగంగా ఉండాలనే తపన. అందుకని అందరికంటే ముందు నేను సమాధి దగ్గరికి వెళ్ళాలి, నేను చూడాలి ఎలా ఉందో సమాధి, రాయి పక్కకెళ్ళిందా, ఏసై లేచాడా, ఏసై లోపలే ఉన్నాడా, సైనికులు ఉండారా, ఎలా ఉంది అక్కడ సిచ్యువేషన్, నేను ఎలాగైనా చూసి నా వాళ్ళకి నేను చెప్పాలి అని ముందుగా వెళ్ళిందండి. స్తోత్రం చెప్పండి. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఏ విషయంలో తీవ్రత కలిగి ఉండాలంట?
ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించండి. ఆ సేవ కావాలి, ఆ విధంగా సేవించటం కావాలి. ఆత్మయందు తీవ్రత ఉండాలి. ఎలా ఉంటుంది తీవ్రత? బీపీ పెరిగిపోవాలి యేసయ్య విషయంలో, యేసయ్య పని చేసే విషయంలో తీవ్రత అంటే అది. కొట్లాడే విషయంలో కాదు మనకు తీవ్రత, కొట్లాడే విషయంలో ఎంత తీవ్రత ఉంటుందో మనకి. ఎవరి మీద కొట్లాడాలంటే బీపీ పెరిగిపోద్ది, బ్లడ్ ప్రెషర్ పెరిగిపోద్ది కొట్లాడే విషయంలో కదా దుర్గారావు. ఎవరి మీద కొట్లాడు, దేవుని విషయంలో చూడండి మాట రాదు, అవునా కదా? దేవుని విషయంలో తీవ్రత ఉండదు మనకి. కొట్లాడే విషయంలో ఎంత తీవ్రత, గై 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 గై. దేవుని విషయంలో మొద్దులం, మాందిలం, మందం, అవునా కదా? మగ్దలేని మరి అలా లేదు. మగ్దలేని మరి దేవుని విషయంలో స్పీడ్ ఉంది, ఈ లోకం విషయంలో ఎలా ఉన్నా పర్వాలేదు. దేవుని తీవ్రత, ఆసక్తి, ముందుండాలి. నేను యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. ఉదయాన్నే లేచి ఇంకా చీకటిగా ఉండగానే పెందల కడ సమాధి దగ్గరికి వెళ్ళింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి యేసయ్య దర్శనం దొరికింది, దర్శన భాగ్యం దొరికింది. అంతేనా? ఆమె ఇంకా చూడండి, వాళ్ళ వాళ్ళకి వెళ్ళి చెప్పింది. చెప్పి ఇంటికి వెళ్ళిపోవాలామా. మరలా ఏం చేసింది చూడండి, ఆమె సమాధి దగ్గరికి వచ్చిందండి. ఆమె మనస్సు నిజంగా పదకొండవ వచనం చూడండి, ఇరవయో అధ్యాయం యోహాను సువార్త, యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదకొండవ వచనం.
ఆయన బ్రతికి ఉన్నాడనియు ఆమెకు
అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగు చూడగా,
తెల్లని వస్త్రములు ధరించిన
అక్కడే లేదామె, వెళ్ళింది. అంతకు ముందు వచనాల్లో చూస్తే ఆమె మళ్ళా రెండో వచనం చదవండి. కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు వద్దకు వెళ్ళి యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని యొద్దకును వచ్చి, ప్రభు సమాధిలో నుండి ఎవరో ఎత్తుకొని పోయారు, లేరు అని చెప్పి వాళ్ళకి చెప్పి మరలా సమాధి దగ్గరకు వచ్చింది.
సమాధిలో నుండి ఆయనను ఎక్కడ ఉంచి
What a తీవ్రత, what a ఆసక్తి, what a ప్రేమ. మందం కాదు మరియా, ఏం కాదు, మందం కాదు, స్పీడ్, వేగం. ఎవరి కోసం? యేసయ్య కోసం, యేసయ్యను చూడాలని, యేసయ్య పనిలో. హల్లెలూయా. చెప్పిందా వాళ్ళకి? చెప్పి మరలా వచ్చింది సమాధి దగ్గరికి. వెళ్ళిపోలా ఇంటికి, నేను చూడాల్సిందే ఏం జరిగిందో, నేను చనిపోయినా చనిపోతా, శాస్త్రులు పరిచయుల ద్వారా, సైనికుల ద్వారా ఒకవేళ నన్ను పొడిచినా పర్వాలా, సమాధి దగ్గర అక్కడికి వెళ్తే పొడుస్తారు, అయినా పొడిచినా పర్వాలా, నేను మాత్రం యేసయ్య ఏం జరిగిందో చూడాలి, యేసయ్య ఎటు వెళ్ళిపోయాడో చూడాలి. ఆమెకు ఒక విశ్వాసం ఉంది, యేసయ్య లెగుస్తాడు, చెప్పాడు మూడో దినాన్ని లెగుస్తానని, కాబట్టి లెగుస్తాడు, కాబట్టి నేను చూడాల్సిందే. మరలా వచ్చి ఏడుస్తుందంట. ఆమె ఏడ్చుచూ సమాధిలో వంగు చూడగా, ఎందుకంటే నా యేసయ్య నేను చూస్తాను చూడలేను, నా యేసయ్య లేచాడే, నేను నా యేసయ్యను చూడాలనే ఏడుపు.
ఈ వ్యర్థమైన వాటికి ఏడుస్తాం మనం, అన అవసరమైన వాటికి ఏడము, అనవసరమైన వాటికి ఏడుస్తుంటాం, ఈ లోక సంబంధమైన వాటికి ఏడుస్తుంటాం. ఏడవలసింది ఎందులో? యేసయ్యను చూడాలి, యేసయ్య దర్శన భాగ్యం నాకు కలగాలి, యేసయ్యను పొందుకోవాలి, యేసయ్య ద్వారా ఆశీర్వాదాలు, క్షేమం, సంతోషం, యేసయ్య ప్రసన్నత, యేసయ్య ప్రత్యక్షత, ఇది నేను పొందుకోవాలని ఏడుపు ఉండాలి మనకి. లోకంలో ఏడుపులు కాదు, ఈ ఏడుపులు శాశ్వతం కాదు. స్తోత్రం చెప్పండి. ఆమెకి ఏడుపు, యేసయ్యను చూడాలి. సమాధి బయట నిలిచి ఏడ్చుచుండి, ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా ఆమె మనసు మనకెంత బాగా అర్థమవుతుందో చూడండి. ఇక తప్పలా యేసయ్యకి ఆమె దగ్గరికి వచ్చాడు. పదిహేను వచనం చూడండి. యేసు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని ఎదుగుతున్నావు? ఎంత ప్రేమగా ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాడు చూడండి. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, ఎవరిని ఎదుగుతున్నావని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నువ్వు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనని ఎక్కడ ఉంచుతువో నాతో చెప్పయ్యా, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పాను.
ఆమె ఆయన తోటమాలి అనుకొని, నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల నేను ఆయన
యేసు ఆమెను చూచి మరియా అని పిలిచాను.
మరియా అని.
ఆయన మామూలుగా సేవ చేసే సమయంలో చనిపోకముందు ఆమెను మరియా అని పిలిచేవాడు. ఆ మాట, ఆ పేరు ఆయన నోటి నుంచి ఎప్పుడైతే వచ్చిందో ఆమెకు అర్థమైపోయింది, ఈయనే యేసయ్య, నా ఎదురున్న ఆయనే యేసయ్య. ఆ పేరు వినగానే యేసయ్య మాటని గుర్తుపట్టే స్థాయికి మనం వెళ్ళాలి. ఆయన పిలుపు మాట్లాడుతున్నప్పుడు ఆయన పిలుపు మనకు గుర్తుపట్టే స్థాయికి మన విశ్వాసం వెళ్ళాలి, మన ప్రార్థన వెళ్ళాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన తప్పకుండా మనతో మాట్లాడతాడు. ఆ స్థాయికి ఎదగాలి. ఆయన ఆయన మాట కూడా మనం గుర్తుపట్టాలి. సాతాను కూడా మాట్లాడుతుంటుంది మనతో అప్పుడప్పుడు. వ్యర్థమైన చేయమని చెబుతుంటాడు, వ్యర్థమైన జరిగించని చెబుతుంటాడు సాతాను. వాడి మాట మనం గుర్తుపట్టాలి, యేసయ్య మాట మనం గుర్తుపట్టాలి. స్తోత్రం చెప్పండి. మరియా ఎప్పుడైతే యేసయ్య మరియా అని పిలవగానే ఆమె వెంటనే అర్థమైపోయి ఏమంటుంది ఆమె చూడండి, మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపుకు తిరిగి ఆయనను హెబ్రీ భాషలో రబ్బూని, ఏమేం పిలిచేదంటే ఎప్పుడు ఆయన్ని బోధకుడా అని పిలిచేది, ఇంకెవ్వరిని ఆ పేరుతో పిలిచేది కాదు ఆమె. ఆయనేమో మరియా అనేవాడు. ఏమే వాళ్ళ బంధం, వాళ్ళ అనుబంధం, వాళ్ళ సంబంధం చూడండి, యేసయ్యకి మరియకి ఉన్నటువంటి ఆ ప్రేమ బంధం అన్నమాట, ఆ అనుబంధం, ఆత్మీయ అనుబంధం. మనకి మనకి యేసయ్యకి ఆ బంధం ఉందా? ఆ అనుబంధం ఉందా? ఆ ఆత్మీయ అనుబంధం ఉందా? మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైననో మరి ఏదైననో, విడదీయగలరా ఎవరైననో మరి ఏదైననో, రాజా జగమెరిగిన
యేసు రాజా.
రాగాలలో అనురాగాలు కురిపించిన మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా
ఎవరైనను
మరి ఏదైనను. ఆ
విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను.
ఆ పదాలు చూడండి ఎంత బాగుండయో. ఆ బంధాన్ని అసలు విడదీయలేరయ్యా. మన బంధం నీతో నాకు, నాతో నీకు, మనకున్నటువంటి ఆ బంధం, ఆత్మీయ బంధం విడదీయలేరయ్యా. ఎవరైనా ఏదైనా విడదీయలేదు. అది అలా పెనవేసుకుపోవాలి యేసయ్యతో. మన ప్రేమ, మన మనస్సు, ఆయన మీద మనకుండే బంధం. స్తోత్రం చెప్పండి. కాబట్టి ఆయన మరియా అని పిలవగానే ఈయన బోధకుడా అని పిలిచింది ఈమె. వారిద్దరు కలిసి అక్కడ మాట్లాడుకొని మగ్దలేని మరియకు మొట్టమొదట కనపడి యేసయ్య వెళ్ళినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మగ్దలేని మరియకున్న మనస్సు చూడండి, చీకటితో వచ్చింది, వేగంగా వచ్చింది, స్పీడ్గా లేచింది. ఒకవేళ రాత్రి అంతా ఆమె నిద్రపోయి ఉండదో, యేసయ్యను చూడాలన్న తపన, యేసయ్య దగ్గరికి వెళ్ళాలనే తపన. కాబట్టి రాత్రంతా కూడా నిద్ర లేకుండా మొత్తానికి యేసయ్య దగ్గరకు వచ్చి మొట్టమొదట యేసయ్య దర్శనాన్ని ఈ భూమి మీద పొందినటువంటి స్త్రీగా మనకు చరిత్రలో నిలిచిపోయిందండి. హల్లెలూయా.